హ్మ్.
మేమేం చేయలేము అంటారు.
హ్మ్. అవును.
ఇక అక్కడి నుంచి పోలీసుల మీద వీళ్ళ కోపం ఇది.
హ్మ్.
ఇక రెండో కోణం ఇప్పుడు మొన్న అమ్మాయిది ఉంది భీమవరం కేసు, ఏం తేలింది?
హ్మ్. అవునవును. హ్మ్.
అక్కడ దాకా వెళ్ళింది. ఇప్పుడు వాళ్ళ అమ్మ చెప్తున్నది బెదిరించారు, తీసుకెళ్లారు, కరెక్టే.
జమ్మూ కాశ్మీర్. హ్మ్. హ్మ్.
బెదిరించి ఏదో సినిమాల్లో చూపెట్టినట్టు కార్లలో వేసుకుని తీసుకెళ్ళిన కేసు కాదు కదా, అబ్బాయి వెంట వెళ్ళింది అమ్మాయి.
అవును. అవును. హ్మ్.
అది అమ్మాయి ఏమంటది, నన్ను ఇట్లాగా నిన్ను చంపేస్తానన్నాడు కాబట్టి నేను వెళ్ళానంటది.
అంతే.
కానీ అన్ని రోజుల పాటు ఉండదు కదా బేసిక్గా అయితే, అన్ని నెలల పాటు అయితే ఉండదు కదా.
హ్మ్. అవును.
తర్వాత అబ్బాయి చేస్తున్నది తననే పని మనిషిగా పెడుతుండేటప్పటికి ఒక కోపం వచ్చింది కాబట్టి బయటపడింది ఇది.
హ్మ్. బయట మొత్తం విషయం అంతా బయటకొచ్చింది. అవును.
సాధారణంగా లవ్ చేసేటప్పుడు ప్రతి అబ్బాయికి అమ్మాయికి కూడా అందమైన జీవితం కనబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాల్లో హీరోలుగా వాళ్ళు ఊహించుకుంటారు, హీరోయిన్లుగా వీళ్ళు ఊహించుకుంటారు, ప్రతి డ్యూయట్ వాళ్ళ కోసమే అనుకుంటారు.
అంతే. అవును. హ్మ్.
ఆ మనసుల్లో ఆ ఫీలింగ్స్ వస్తాయి.
హ్మ్.
ఆ తర్వాత పెళ్ళి లేకుండా వీళ్ళ ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ స్థిరమైన ఆర్థిక వ్యవస్థతో ఉంటే నో ప్రాబ్లం.
హ్మ్.
అలా కానప్పుడు ఇట్లాంటి బతుకులు వచ్చినప్పుడు ఓ సమస్య అవుతుంది.
హ్మ్.
అప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి కిడ్నాప్ అన్నటువంటి పేర్లు చెప్తారు.
హ్మ్. అవును.
నాకు బాగా గుర్తు అనమాట, నేను ఈనాడులో స్టార్టింగ్ డేస్లో పనిచేసే టైంలో మా కాలేజీలోనే మేము డిగ్రీ బీకామ్ చేస్తే వాళ్ళు బీఏకి సంబంధించిన ఒక అబ్బాయి ఒక అమ్మాయి కేసు కోర్టులో అదే అక్కడ స్టేషన్లో కనబడ్డారు.
హుహు.
ఏంటిది అంటే అబ్బాయిని ఎందుకు తీసుకొచ్చంటే పోలీసులు అప్పుడు మీరు నమ్మరు, విచిత్రమైన కేసు పెట్టింది అమ్మాయి అన్నాడు.
హ్మ్.
ఏంటది అంటే లంగాలు ఎత్తుకుపోయాడని కేసు పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఏంటది అసలు ఏం జరిగిందంటే లవ్ అండి లేచిపోయారు, తర్వాత 4 రోజులు పోయిన తర్వాతన డబ్బులు అయిపోయిన తర్వాతనే ఇంటికి వెళ్ళాలనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ నాన్నలు పిలిపించాము, కౌన్సిలింగ్ ఇచ్చారు.
హ్మ్. అవును.
అమ్మాయి అమ్మ వాళ్ళతో పాటు వెళ్ళిపోవాలనుకుంది.
హ్మ్.
మరి వీడిని వదిలించుకోవాలంటే ఏం చేయాలి?
అది.
దొంగతనం కేసు, దొంగతనం వీళ్ళ దగ్గర ఏముందని.